మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవీ నవరాత్రులు ప్రారంభము. విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రోజుల రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి మూడు రోజులు పార్వతీదేవిగా, తర్వాతి మూడు రోజులు లక్ష్మీదేవిగా, చివరి మూడు రోజులు సరస్వతీదేవిగా ఆరాధిస్తారు. హిందువుల ప్రధాన పండుగలలో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రోజులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కనుక ఈ శవ శరన్నవరాత్రులలో అమ్మవారిని ఒక్కొక్క రోజు కూడా ఒక్కొక్క రూపంలో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ నవరాత్రుల్లో దేవిని భక్తితో పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసము. ఈ శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూల ధారణి అయినటువంటి హిమవంతుని కుమార్తెగా శైలపుత్రిగా నందివాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రి దేవికి పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యము పులగము. తొలి రోజు భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను మరియు యశస్సును అందిస్తుంది. రెండవ రోజు పరాశక్తి బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరీ దేవిని అనుగ్రహం కోసము బాలార్చన చేస్తారు. అందుకే ఈ రోజున రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. త్రిశతి పారాయణం గావిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము త్రిపుర సుందరీ దేవి అధీనంలో ఉంటాయి. సత్సంతానాన్ని అనుగ్రహిస్తుంది. మరియు అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. మూడవ రోజు గాయత్రి రూపము, వేదస్వరూపము గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు కూడా మూలశక్తి గాయత్రి మంత్రము. మూడో రోజు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళవర్ణాలు కలిగినటువంటి ఐదు ముఖాలతో శంఖము, చక్రము, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది అమ్మవారు. కనుక గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. ఈ గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. గాయత్రి మంత్రమైనటువంటి ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానించాలి. నాలుగవ రోజు లలితాదేవి అలంకారము. త్రయంలో లలితాదేవి రెండో శక్తి, దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైనటువంటి కామేశ్వర స్వరూపంలో ఐదవ రోజు దర్శనమిస్తుంది. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరలు వీస్తూ ఉండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి భక్తులకు వరాలనిస్తుంది. కనుక లలితాదేవి విద్యా స్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ రోజున లలితాదేవిని ప్రార్థిస్తే దేవి అనుగ్రహం కోసము సువాజ సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి ఏ లలితాదేవి. ఐదవ రోజు సరస్వతీదేవి అలంకారము. నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది. జగన్మాత చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో దర్శనమిచ్చే రోజు బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పురాణాలు అభివర్ణించాయి. శ్వేతపద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండ, కమండలము, అక్షరమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను దూరం చేస్తుంది సరస్వతీదేవి. త్రిశక్తి రూపాల్లో సరస్వతీదేవి మూడో శక్తి రూపము. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. కాబట్టి ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసము, విద్యాలాభం కలుగుతాయి. ఆరవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ. ఐదవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ప్రాణకోటికి జీవనాధారము అన్నము. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఈ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి. కాబట్టి అన్నపూర్ణాదేవి ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. ఏడవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో దర్శనమిస్తుంది అమ్మవారు. చేతులలో మాలలను ధరించి అభయవరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే ఈ మహాలక్ష్మీదేవి. డోలాసురుడు అనే రాక్షసుడిని వధించింది. శక్తిత్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మీదేవిని ఉపాసిస్తే ఫలితాలు త్వరగా కలుగుతాయి. మహాలక్ష్మీదేవిని యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవాలలో కూడా ఉండే లక్ష్మీ స్వరూపము దుర్గాదేవిని చండీ సప్తశతి చెబుతోంది. ఈ శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవిని పూజిస్తే సర్వమంగళ మంగ మాంగళ్యాలు కూడా కలుగుతాయి. ఎనిమిదవ రోజు దుర్గాదేవి అలంకరణము. ఉన్నటువంటి దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఈ అవతారంలో దుర్గముడు అనే రాక్షసుడిని అమ్మవారు సంహరించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. పంచప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గా రూపము.
భవబంధాల్లో చిక్కుకున్నటువంటి మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత. కోటి సూర్య ప్రభవలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనము తొలగిపోతుంది, సర్వత్రా కూడా విజయం ప్రాప్తిస్తుంది. కనుక ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని ఈ రోజున పూజించినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మనపైన కలుగుతాయి. తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దిని దేవి అవతారము. అవతారాల్లో మహిషాసుర మర్దినిని మహోగ్ర రూపంగా భావిస్తారు. మహిషాసురుని సంహరించిన అశ్వయుజ శుద్ధ నవమిని మహానవమిగా జరుపుకుంటారు. సింహాసనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన చండి సకల దేవతల అంశాలతో మహాశక్తి స్వరూపంగా దర్శనమిస్తుంది. కాబట్టి ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మహిషాసుర మర్దినిని ఆరాధన వల్ల భయాలన్నీ కూడా తొలగిపోతాయి. సర్వకార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. పదవ రోజు రాజరాజేశ్వరి దేవి అలంకరణ. నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారము రాజరాజేశ్వరి దేవి. భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత మహాత్రిపుర సుందరి దేవిగా పూజలు అందుకుంటుంది. అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్చ, జ్ఞాన, క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది ఈ తల్లి. కాబట్టి యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది ఈ అమ్మవారు. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత. లలితా సహస్రనామ పారాయణము, కుంకుమార్చనను ఈ రోజున చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. శరన్నవరాత్రుల్లో పదవ రోజే విజయదశమిగా జరుపుకుంటూ ఉంటాము. చెడు మీద మంచిని సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను విజయదశమి అని పిలుస్తారు. మనిషి తనలోని కామ, క్రోధ, మద, మత్సర, మోహ, లోభ, స్వార్థ, అన్యాయ, అమానత్వత, అహంకారము అనేది పది దుర్గుణాలను ఈ నవరాత్రుల్లో అమ్మవారిని శరణుజొచ్చి తమలో ఉన్నటువంటి దుర్గుణాలను తొలగించుట కొరకు ఆధ్యాత్మికంగా ఉత్తమమైన మార్గము. కాబట్టి ఈ శరన్నవరాత్రులు పది రోజులు కూడా జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. విజయదశమి రోజున చరిత్ర ప్రకారము రాముడు రావణాసురుడిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు కూడా ఇదే. ఈ సందర్భాన రావణవధ, జమ్మి ఆకుల పూజ చేయటం ఆచారంగా జరుగుతుంది.
మరియు జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో తొమ్మిది రాత్రుల పాటు యుద్ధం చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భంగా ఈ పదవ రోజున ప్రజలంతా కూడా సంతోషంతో పండుగ జరుపుకుంటూ ఉంటారు. మహిషాసురుడిని వధించిన అమ్మవారు బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైనటువంటి మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. అప్పుడు దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషునిపై వారిలో రగిలినటువంటి క్రోధాన్ని ప్రకాశవంతమైన తేజంగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగాను, విష్ణు తేజము బాహువులుగాను, బ్రహ్మ తేజము పాదములుగాను కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె ఎనిమిది చేతులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షరమాల కమండలము, హిమవంతుడు సింహాసనమును వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది అమ్మవారు. అప్పుడు మహిషాసురుని తరపునటువంటి యుద్ధానికి వచ్చిన ఉదద్రుడు, మహాహనుడు, లోముడు, భాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తలపడింది అమ్మవారు. ఈ యుద్ధంలోనే ఆ దేవి వాహనమైనటువంటి సింహం శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడినటువంటి అసురుడు మహిషాసుర రూపము, సింహరూపము, మానవ రూపంతో భీకరముగా పోరు చివరకు రూపంలో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుంచి కూడా మహిషుని సంహరించిన దినము దసరా పర్వదినంగా పిలువబడింది. అదే విజయదశమి కూడా. ఈ విజయదశమి రోజునే శమీ పూజ కూడా నిర్వహిస్తారు. శ్రీరాముని వనవాస సమయంలో కుటీరము జమ్మి చెట్టు చెక్కతోనే నిర్మించారని చెబుతారు. శమి అంటే పాపాల్ని, శత్రువుల్ని నశింపజేసేది. ఈ పంచపాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాల్ని శమీ చెట్టుపై పెట్టడం జరిగింది. అయితే సామాన్యులేగాక యోగులు నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తారు మరియు ఆలయాల్లో అమ్మవారికి విశేష అలంకరణ చేసి పూజిస్తారు. ఈరోజు శరన్నవరాత్రుల్లో మొదటి రోజు శైలపుత్రీదేవి వారి అవతరణం గురించి తెలుసుకుందాము. నవరాత్రుల్లో మొదటి రోజు శైలపుత్రి మాతకు చేయబడింది. ఆ రోజున శైలపుత్రి అమ్మవారిని భక్తులు పూజిస్తూ ఉంటారు. ఈ శైలపుత్రి మాత పవిత్ర గాథని తెలుసుకుందాము. ఈ సంవత్సరము దేవీ నవరాత్రులు అక్టోబర్ మూడవ తేదీ అంటే ఈ రోజు నుంచి ప్రారంభమై పదకొండవ తేదీ వరకు జరగనున్నాయి. మరియు పన్నెండవ తేదీ దసరా పండుగ జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు దుర్గాదేవి అమ్మవారిని శైలపుత్రిగా పూజిస్తారు. హిమవంతుని రాజు కుమార్తెగా జన్మించినందున ఆమెకు శైలపుత్రి అనే పేరు వచ్చింది. ఆమె వాహనము వృషభ. శైలపుత్రి అమ్మవారి కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలం ఉంటాయి. అందుకే అమ్మవారిని సతీ అని కూడా పిలుస్తారు. సతీ పిలుపు వెనుక ఒక హృదయ విదారకమైన కథ కూడా ఉంది. అప్పుడు దక్ష ప్రజాపతి కనకల తీర్థంలో గొప్ప యజ్ఞాన్ని ప్రారంభించాడు. యజ్ఞానికి అందరినీ కూడా ఆహ్వానించారు. అందరూ శివమాయ మోహితులై ఋషులు, దేవతలు ఇంకా అనేక మంది భార్యా పిల్లలతో ఆనందంగా విచ్చేశారు. అగస్త్యుడు, కశ్యపుడు, అత్రి, వామదేవుడు, భృగువు, దధీచి, వ్యాసుడు, భరద్వాజుడు, గౌతముడు, పైలుడు, పరాశరుడు, గర్గుడు, భార్గవుడు, అంతుడు, త్రికడు, కంకుడు మరియు వైశంపాయనాది మహర్షులందరూ కూడా విచ్చేశారు. అలా సర్వదేవగణాలు, లోకపాలురు, ఉపదేవగణాలు, దిక్పాలకులు మహా ఉత్సాహంతో వాహనాల్లో వాళ్ళు వచ్చేశారు. మరియు సత్యలోకం నుండి బ్రహ్మను, వైకుంఠం నుండి విష్ణువును ప్రార్థించి గొప్ప ఆదరంతో తోడ్కొని వెళ్ళారు. సహస్రరూపుడైనటువంటి అగ్నిదేవుడు స్వయంగా హవిర్భాగాలను స్వీకరించడానికి వచ్చాడు. సాక్షాత్తు సుందరాకారుడైనటువంటి యజ్ఞపురుషుడు స్వయంగా ఉపస్థితుడయ్యాడు. అప్పుడు విశ్వకర్మ తన నైపుణ్యంచే అనేక దివ్య భవనాలను నిర్మించాడు. వచ్చిన వారందరికీ కూడా దక్షుడు వాటిలో నివాసాన్ని ఏర్పాటు చేశాడు. దిక్పాలకులు ఆయుధపాణులై ద్వారపాలక స్థానంలో నిల్చొని ఉన్నారు. ఇలా పద్దెనిమిది వేల మంది ఋత్విక్కులు హోమం చేశారు. ఇరవై నాలుగు వేల దేవర్షులు స్థానాలను వారు అలంకరించారు. అంతే సంఖ్యలో అధర్వులు, హోతలు ఉపస్థితులయ్యారు. విష్ణువు అధ్యక్షతన స్థానంలోనూ, పితామహుడు బ్రహ్మస్థానంలోనూ ఉండి యజ్ఞాన్ని మహా ఉత్సాహంగా నడిపిస్తూ ఉన్నారు. నారదాది ఋషులు, సప్త ఋషులు, గంధర్వులు, విద్యాధరులు, సిద్ధులు, ద్వాదశాదిత్యులు, నాగులు, ఋషులు, రాజర్షులు, దేవర్షులు, వసువులు, రాజులు, మంత్రులు వీరందరినీ కూడా వరణ చేశాడు దక్షుడు. దీక్షితుడై రక్షాబంధనోత్సవాన్ని నిర్వర్తించి స్వస్తి పుణ్యావహాచనాన్ని చేసిన దక్షుడు భార్యతో కూడి మిక్కిలి ప్రకాశించాడు. దోషదర్శి అయినటువంటి దక్షుడు శంపుడు కపాలధారి కనుక యజ్ఞార్హత లేదని నిశ్చయించి సతీశంకర్లను ఆ యజ్ఞానికి ఆహ్వానించలేదు. ఇంతలో శివభక్తుడైనటువంటి దధీచి మహర్షి అక్కడ శంకర ప్రభువు కనిపించకపోవడంతో ఆలోచిస్తూ ఇలా అన్నాడు. ఓ దేవర్షి ప్రముఖులారా, నా మాటను వినండి. ఈ యజ్ఞ మహోత్సవానికి శంభుడు ఎందుకు రాలేదు? మునులు, లోకపాలురు, సకల దేవతలు వచ్చారు కదా, శంభుడు ఒక్కడే ఎందుకు రాలేదు? సుఖాలు శుభాలు ఎవరి వల్ల కలుగుతాయని వేద విధులు చెబుతున్నారో అలాంటి కంఠుడు పురాణ పురుషుడు అయినటువంటి శంకరుడు ఇక్కడ ఎక్కడా కనిపించటం లేదే. ఓ దక్ష, ఎవరిని పొంది అమంగళాలు కూడా మంగళాలు అవుతాయో, తన పదిహేను నేత్రాలతో చూసిన మాత్రానమున సర్వము పవిత్రీకృతము అవుతుందో అలాంటి శివుణ్ణి వెంటనే విష్ణువుచే గాని విధాతచే గాని ఆహ్వానింపచెయ్యి. సతీ సహితంగా సర్వ ప్రయత్నాలను చేసి సగౌరవంగా తోడ్కొని రండి. కనుక ఆయన రాకతో గాని ఈ యజ్ఞం పరిపూర్ణం కాబోదు అన్నాడు. అయితే అబద్ధ్య రోగికి ఔషధంలాగా దధీచి మాటలు దక్షునికి బుద్ధికెక్కలేదు. ఆ సమయంలో మూఢబుద్ధి క్రోధావిష్టుడు అయినటువంటి దక్షుడు చిరునవ్వును నటిస్తూ ఇలా అన్నాడు. ఓ దధీచి, జగత్తుకు విష్ణువే ఆధారము. సనాతన ధర్మం ఆయనే, ఆయన యందే ప్రతిష్ఠితమై ఉంది. ఎవని యందు వేదాలు, యజ్ఞాలు, వివిధ కర్మలు, కర్మఫలాలు సర్వము కూడా ప్రతిష్ఠితమై ఉన్నాయో అలాంటి విష్ణువు వచ్చాడు కదా. లోకపితామహుడైనటువంటి ఈ విధాత వేదోపనిషత్తు సర్వశాస్త్రాలకు సమాకాలీనుడైనాడు. ఇక్కడ సమాసీనుడైనాడు కదా. ఇక్కడ బృందారక సంసేవ్యమానుడైనటువంటి ఇంద్రుడు అక్కడ ఉపనిషష్ఠుడైనాడు కదా. యజ్ఞానికి యోగ్యమైన వారు శాంతులు, సత్ప్రాతృలు, వేద వేదార్థాలు జ్ఞులు, దృఢవ్రతులు అయినటువంటి వీరందరూ వచ్చారు కదా. ఇక్కడ రుద్రునితో మనకేం ప్రయోజనము? అతను కులగోత్రాలు, తల్లిదండ్రులు లేని ఏకాకి మరియు శ్మశానవాసి, చాలకు ప్రభువు. సతి విషయం అంటావా? తండ్రిగారు కదా అని బ్రహ్మ ప్రేరేపించగా అతనికి కన్యనిచ్చాను అంతే. అలాంటి పిలవాలి అని ఇలాంటి మాటలు మరెప్పుడూ కూడా చెప్పకు, మరెక్కడా కూడా చెప్పకు. మీరందరూ కలిసి నా యజ్ఞాన్ని సఫలీకృతం చేసి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి అనగా అజ్ఞానపు పలుకులను చింతించి దధీచి శివుని లేని ఈ యజ్ఞము అయజ్ఞంగా మారింది, భవిష్యత్తులో ఇక్కడ వినాశనం జరగబోతుంది అని చెప్పి అక్కడి నుంచి నిష్క్రమించాడు. అలా అతని వెంట శివభక్తులంతా కూడా నడిచారు. దక్షుడు వెకిలిగా నవ్వుతూ ఇలా అన్నాడు. శివప్రియుడైనటువంటి దధీచి అలాంటి వారైన ఇతరులు ఈ ఆద్వ ప్రాంగణం నుంచి నిష్క్రమించారు. ఇది నాకు శుభమే కాని లను, మిథ్యావాదులను, వేదబాహ్యులను, దురాచారులను యజ్ఞకర్మలోకి రానియకూడదు. మీరు ఈ యజ్ఞాన్ని సఫలం చెయ్యండి. యజ్ఞాహుతులను ఇవ్వటం ప్రారంభించారు ఋషులు. అథర్వక్రియ నడుస్తూ ఉండగా ఇక్కడ హిమవత్పర్వత ప్రాంత గంధమాదన గిరి మీద దారాగృహంలో చెలికత్తెలతో జలక్రీడలాడుతూ సతీదేవి రోహిణీ సతుడైనటువంటి చంద్రుడు దక్షయజ్ఞానికి వెళ్ళటాన్ని చూసింది. అలా చూసి తన ప్రాణసఖి అయినటువంటి విజయను పిలిచి ఈ రోహిణీ చంద్రులు ఎక్కడికి వెళుతున్నారో తెలుసుకోవలసిందిగా ఆజ్ఞాపించింది. వారి ద్వారా దక్షాధ్వర వార్తలను విన్న విజయ దుఃఖితురాలై ఆ వార్తను సతికి విన్నవించింది. సతీదేవి బాధను పొంది కుమార్తె అయినటువంటి తనను తల్లిదండ్రులు ఎందుకు ఆహ్వానించలేదు అతని బాధపడి యజ్ఞానికి వెళ్ళటానికి నిశ్చయించుకుని కొలువుకూటంలో తీర్చి ఉన్నటువంటి శంకరుని సమీపించి బహుగణాలతో నంద్యాది మహావీరులతో గణాధ్యక్షులతో పరివేక్షితుడై ఉన్నటువంటి పరమేశ్వరుడు చూసి ఇలా ప్రశ్నించాడు. ఓ దాక్షాయిని, విస్మయంతో సభామధ్యంలోకి రావటానికి కారణం చెప్పు అనగా సతీదేవి ఇలా బదులిచ్చింది. ప్రభు, నా తండ్రి అయినటువంటి దక్షుడు గొప్ప యజ్ఞం చేస్తూ ఉన్నాడని విన్నాను. ఆ యజ్ఞానికి దేవతలు ఋషులు అందరూ కూడా భార్యాసహితులై వెళ్ళారని కూడా విన్నాను. వెళ్ళటానికి మీకెందుకు ఇష్టం లేదు? మంచి హృదయం కల వారితో కలిసిమెలిసి ఉండటం ప్రీతిదాయకం కదా. కనుక స్వామి, మనిద్దరము కూడా కలిసి వెళదాము. ప్రయాణానికి తగిన ఏర్పాట్లను చెయ్యండి అని అన్నింది. సర్వజ్ఞుడైనటువంటి పరమేశ్వరుడు సతీ మాటలను విని భవిష్యత్తును ఊహించి ఇలా అన్నాడు. దాక్షాయిని, నీ తండ్రి యజ్ఞానికి వెళ్ళటం నాకు ఇష్టమే, కానీ నీ తండ్రి మనల్ని ఆహ్వానించలేదు. ఎవరైతే అనాహుతులై ఇతరుల గృహానికి వెళతారో వారు మరణ సదృశ్యమై దుఃఖాన్ని పొందుతారు. కాబట్టి ఆహ్వానం లేకుండా వెళితే ఇంద్రుడైనా కూడా తేలికవుతాడు ఇతరుల విషయం చెప్పే ముందు. అందుకని నీ తండ్రి యజ్ఞానికి పిలువు పిలుపు లేకుండా వెళ్ళకూడదు. స్వజన నిందావచనాల కంటే అంతటి దుఃఖము శత్రువు బాణాల చేత కూడా కలగదు. నీకు సత్యాన్ని చెప్పాను, తర్వాత నీ ఇష్టము. పుట్టింటి మీద మమకారంతో సతీదేవి శంకర్ని హితవును లెక్క చేయక ఇలా అంది. నాథ, మీ సన్నిధానంచే నా తండ్రి యజ్ఞం సఫలమవుతుంది. కుమార్తెనైనటువంటి నన్ను ఎందుకు ఆహ్వానించలేదో నా తండ్రి ముఖతః వినాలనుకుంటున్నాను. అక్కడికి వచ్చినటువంటి దేవతల ఋషుల అభిప్రాయాలను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అయినా కూడా పుట్టింటి వారి విషయంలో పిలిచా పిలిచారని పిలవలేదని పట్టింపులు ఏముంటాయి? నేను యజ్ఞానికి వెళతాను, అనుమతించండి అని అంది. సతీదేవి మాటలకు సర్వసాక్షి అయినటువంటి శంకరుడు సరే అని అనుమతించి మహారాజోపచారాలతో, అలంకారాలతో, ఛత్రచామరాది వస్త్రాభరణాలతో ఆమెను పుట్టింటికి పంపించాడు. నవరత్న స్థగిత సువర్ణాలంకృతమైనటువంటి నందిని అధిష్ఠించి సతీ శివాజ్ఞచే కుతూహలాయుతులై ప్రీతులు అయినటువంటి ఇరవై వేల రుద్రగణము ఆమె వెంట నడిచారు. అలా ఆమె ప్రయాణంలో వామదేవగణము, శివలీలా విలాసాన్ని గానం చేశారు. ప్రమదగణము ఆడారు. తాండవ నృత్యాన్ని చేస్తుంటే భృంగి తండువు ననుకరించి తాను కూడా చేస్తూ మధ్య మధ్యలో చేతకాని వలె పడిపోతూ లేస్తూ అందరికీ నవ్వులు పంచిపెట్టాడు. అప్పుడు అందరూ కూడా భృంగిని అనుకరి అనుకరించారు. దాంతో నవ్వుల కోలాహలము మిన్నుముట్టింది. అలా మహాశోభాయమానంగా పయనించి పుట్టింటికి చేరుకుంది సర్వమంగళైనటువంటి జగన్మాత. ఆ యజ్ఞము మహాప్రభతో కొనసాగుతూ ఉన్నది. అందరూ కూడా ఉత్సాహభరితులై ఉన్నారు. సతీ తన వాహనమైనటువంటి నందిని దిగి యజ్ఞశాలకు వెళ్ళింది. ఆమె తల్లి అసిక్నికి తక్కిన సోదరీమణులు ఉచిత మర్యాదలను చేశారు. దక్షుడు ఆమెను చూశాడు, కానీ కొద్దిపాటి ఆదరాన్ని కూడా చూపలేదు. అలా దక్షుని వల్ల భయంచే ఇతరులు కూడా ఎలాంటి ఆదరాన్ని కూడా కనపరచలేదు. ఈ విధంగా అందరూ కూడా అనాదరణకు గురి అయినటువంటి సతి ఆశ్చర్యంతో తల్లిదండ్రులకు నమస్కరించింది. ఆ యజ్ఞంలో విష్ణాది దేవతలకు ఇచ్చినటువంటి హవిర్భాగాలను ఆమె చూసింది, కానీ రుద్రునికి మాత్రం భాగం లేదు. అప్పుడు పట్టరాని కోపంతో చూపులతో దహిస్తుందా అన్నట్లుగా దక్షిని చూసింది. ఇతరులు కూడా అంత తీక్షణంగానూ చూసింది. చూసి తండ్రినిలా నిలదీసింది. తండ్రి, పరమశోభనమూర్తి అయినటువంటి శంభుని నీవెందుకు ఆహ్వానించలేదు? ఆయన ఈ దృష్టికి అంతకు కూడా చైతన్య స్వరూపుడు కదా, యజ్ఞస్వరూపుడు కదా. అకనుక ఆయన లేకుండా యజ్ఞము ఎట్లా సంభవము? ఆయన స్మరణ లేని కర్మలన్నీ కూడా అపవిత్రాలు. కాబట్టి రుద్రుణ్ణి సామాన్య సురునిగా భావించి అనాదరించావు. ఇక్కడి వారందరికీ కూడా అధికారిక స్థానాలనిచ్చింది ఆయనే కదా. అలాంటి శివునికి తెలుసుకోలేకుండా ఉన్నావు. నీ బుద్ధి భ్రష్టమైంది. శంభుడు లేని యజ్ఞానికి ఈ దేవతలు ఋషులు ఎలా వచ్చారు? తండ్రిని ఇలా మందలించి సతీ విష్ణువును ఉద్దేశించి క్రోధంతో, ఓ హరి, సగుణ నిర్గుణ స్వరూపుడైనటువంటి రుద్రుని నీవెరుగుదువు కదా. నువ్వు వరాహ అవతారాలను ఎత్తడానికి కారణం ఆయనే కదా. అయినా కూడా నీకు జ్ఞానోదయం కాలేదు. రుద్రుడు లేకుండా నమ్మా అని యజ్ఞ భాగానికి ఎలా వచ్చావు అని ఎత్తిపొడిచింది. అలా కోపంతోనే బ్రహ్మనుద్దేశించి, ఓ పితామహ, ఐదు ముఖాలు గల నువ్వు రుద్రుని ఎదుట గర్వాన్ని చూపగలవా? ఆయన నిన్ను చతుర్ముఖునిగా చేశాడు కదా అని నిలదీసింది. ఇంద్రుని, ఓ ఇంద్ర, మహాదేవుని పరాక్రమము నువ్వు ఎరుగుదువు కదా. హరునిచే నీ వజ్రము భస్మము చేయబడింది కదా అని ప్రశ్నించింది. ఓ అత్రి, వశిష్ఠాది మునులారా, పూర్వము దారుకావనంలో రుద్రుడు భిక్షాటనం చేసినప్పుడు మునులు శపించగా ఆయన లింగ రూపంలో జగత్తునంతా కూడా దహించాడు కదా అని బుద్ధి చెప్పింది. ఈ విధంగా జగన్మాత అయినటువంటి సతీదేవి కోపంతో ప్రశ్నించగా అక్కడి వారంతా కూడా భయాన్వితులై మిన్నకుండిపోయారు.
అప్పుడు దక్షుడు కలుగజేసుకుని ఇలా అన్నాడు. ఓ సతీ, నువ్వు అధిక ప్రసంగం చేస్తూ ఉన్నావు. నీ ఇక్కడ ఏం పని ఉందని పిలవకుండానే వచ్చావు. నీ భర్త అమంగళకుడు, వేద బహిష్కృతుడు, అందువల్లనే ఆహ్వానించలేదు. మరి కాళ్ళు కడిగి కన్యాదానం చేశావు కదా అంటావేమో, దానికి బ్రహ్మవాక్కు కారణము. కన్న కూతురు అయినటువంటివి నా కూతురు కనుక ఒక్క మాట చెబుతున్నాను వినాకు. ఎలాగు వచ్చావు కనుక యజ్ఞం పరిసమాప్తి అయ్యేంత వరకు ఉండి వెళ్ళు, ఇక మారు మాట్లాడకు అని. అనగా తండ్రి పలుకులకు పడి సతి భర్త వద్దని వారించినా కూడా వచ్చిన తన అవివేకానికి తనను తానే నిందించుకుని తిరిగి భర్తకు తన ముఖాన్ని ఎలా చూపాలా అనే ఆత్మన్యూనతా భావంతో కోపంతో మహాభుజంగంగా బుసలు కొడుతూ ఉన్నట్లుగా నిట్టూర్పులు విడుస్తూ ఇలా అంది. మహాదేవుని నిందిస్తాడో, ఎవడు నిందను వింటాడో వారిద్దరూ కూడా శాశ్వత నరలోకం నరకలోకంలో ఉంటారు. కనుక ఈ దేహాన్ని అగ్ని పరిత్యాగం చేస్తాను. నా ప్రభువును గూర్చి నిందావచనాలను విన్న నాకు ఈ దేహంతో పనేమిటి? అయినటువంటి వాడు శంభుని నిందించిన వాని నాలుకను కోసెయ్యాలి, లేదా బుద్ధిమంతుడైతే చెవులు మూసుకుని నిష్క్రమించాలి. ఈ రెండు చేయలేని అశక్తురాలనయ్యాను అని ఈ విధంగా చింతించి అక్కడున్నటువంటి ఉద్దేశించి ఇలా ధర్మాన్ని బోధించింది సతి. తండ్రి, సకల ప్రాణులయందు కూడా సమభావం కల శంభునిపై నువ్వు తప్ప మరెవరు కక్ష కడతారు? నీ వంటి వాడు శివనింద చేయటము శోభావహం కాదు, క్షమార్హం కాదు. మానవుడు శివ అను రెండక్షరాలు ఉచ్చరిస్తే చాలు ముక్తుడవుతాడని జ్ఞానుల మాట. అలాంటి శంకరుని నిందించావు. ఆదరంతో వరాలనిచ్చేవాడు శంభుడు. ప్రవృత్తి నివృత్తి మార్గం చేత కర్మ రెండు విధాలని అంటున్నది. రెండు పరస్పర విరుద్ధాలు. ఒకే వ్యక్తి రెండింటినీ కూడా ఏకకాలంలో అనుష్ఠించలేడు. శివుని విషయంలో ఈ రెండు కర్మల సంబంధం లేదు. వృషభధ్వజుడు దాక్షాయణి అని నన్ను ప్రేమతో పిలుస్తాడు. ఈ పైన అలాంటి సమయంలో నా మనస్సు క్లేశాన్ని పొందుతుంది. కాబట్టి నీ శరీరము నుండి ఉద్భవించినటువంటి ఈ దేహము శవం వలె అపవిత్రమైనది కనుక తక్షణము దీన్ని విడిచి సుఖాన్ని పొందుతాను అని శపథం చేసి అక్కడి దేవతలను మునులను ఉద్దేశించి మూఢులైనటువంటి అనుచిత కర్మను ఆచరించినటువంటి మీరందరూ కూడా నిశ్చింతగా కర్మఫల రూపాన్ని పొందగలరని శపించి తన ప్రాణప్రియుడైనటువంటి శంకరుని మనస్సులో స్మరించి సతీదేవి మౌనాన్ని వహించి ప్రశాంత మనస్కురాలై ఆచమనం చేసి వస్త్రంతో కప్పుకొని శుచి అయి కండ్లు మూసుకొని యోగ మార్గంలో ప్రవేశించింది. ప్రాణాపాన వాయువులను సమానంగా చేసి ఉదాన వాయువును నాభీచక్రం నుండి ప్రయత్నపూర్వకంగా ఉత్థాపన బుద్ధితో కలిపి హృదయం నందుంచి కంఠమార్గం ద్వారా భ్రూమధ్యానికి చేర్చింది. యోగ మార్గాన్ని అనుసరించి దేహమునందు అగ్నిని వాయువును ధరించింది. శంకరుని రాణి అయినటువంటి సతీదేవి పాదపద్మముల నుండి యోగాగ్ని ఉద్భవించింది. అది ఎలా ఉంది అంటే ఆ మహాదేవి అలంకరణార్థము పాదాలకు అలంక అలంకరించుకున్నటువంటి రాణిలాగా శోభాయమానంగా ఉన్నాడు. కటిమండలం వరకు వ్యాపించి ఆ దివ్య విగ్రహానికి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ఉన్నటువంటి తాపిన వడ్డానంలాగా కనక కాంచీదామకంలాగా ఆభరణ సదృశంగా ఉన్నాడు. వక్షస్థలం వరకు కూడా ఎగబాకినటువంటి వైశ్వానరుడు ఆ దాక్షాయణి అంగాంగంలాగా కొన్న కుంకుమ పువ్వు మై లాగా అలంకారప్రాయంగా ఉన్నాడు. ఒక్కసారి ఒక్కసారిగా శంకరపత్ని అయినటువంటి సతీదేవి సప్తగిరుల అంతరాళమందు లోకరక్షా దీక్షను వహించి స్థిరంగా నెలకొని ఉన్నటువంటి లోకపావని అయిన బాలాదేవిలాగా పరమోత్కృష్టంగా మహాతేజో విరాజమానంగా ఉంది. సతీదేవి అక్కడే బొటనవేలుతో నేలపై నిప్పురవ్వలు సృష్టించి ఆత్మాహుతి చేసుకుంది. సతీదేవి ఆత్మాహుతి గురించి తెలియగానే చలించిపోయినటువంటి శంకరుడు ఆ యజ్ఞాన్ని కోపంతో నాశనం చేశాడు. ఆ సతీదేవి అమ్మవారే మరుజన్మలో హిమ హిమవంతుని రాజుకు కుమార్తెగా జన్మించింది. శైలపుత్రిగా పేరుగాంచింది. పార్వతి, హైమావతి అనేవి శైలపుత్రీదేవి మారుపేర్లు. కనుక శైలపుత్రి అమ్మవారు కూడా శంకరుడిని వివాహం చేసుకుంది. ఈ రోజున అమ్మవారిని శైలపుత్రీదేవి అలంకరణలో ఎవరైతే పూజిస్తారో ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు చూసుకుంటుంది. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.